మీరు జస్ట్ 5 to 10 lakhs కట్టి మిగతా అంతా 80% లోన్ తీసుకుని మీరు ఈ స్థలం సొంతం చేసుకోవచ్చు. అలాగే మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోవచ్చు అండి. శ్రీ జయలక్ష్మి మాత డెవలపర్స్ వారి లక్ష్మీ నరసింహ రెసిడెన్సి అండి. సో మనకు అహుడా అప్రూవ్డ్ ఎలాగో అలాగా LRS approved అండి. మీకు గవర్నమెంట్ అప్రూవ్డ్ వెంచర్ అనమాట ఇది. 80% దాకా మీకు లోన్ వస్తుంది కాబట్టి మీరు ఎంచక్క తీసుకోవచ్చండి ఈ స్థలం. సో LRS approved venture అండి. అలాగే మీకు చూసుకుంటే దసరా దీపావళి బంపర్ ఆఫర్ ఇస్తున్నారు. ప్లాట్ కొన్న వారికి సో 5 గ్రాముల గోల్డ్ కాయిన్ మీకు ఉచితంగా ఇస్తున్నారు. దీపావళి వరకు ఆఫర్ ఉంటుంది. ఈ వెంచర్ మొత్తం అండి 1 ఎకరా 81 సెంట్లు అండి. ఇక్కడ చూసుకుంటే 35 ప్లాట్స్ ఉన్నాయి. ఈ వెంచర్లో మీకు 2.5 సెంట్ నుండి 2.75 సెంట్, 3, 3.5 లాగా 5.5 సెంట్ వరకు మీకు అవైలబుల్ ఉంటుందండి. ఇక అడ్రస్ విషయానికి వస్తే మీకు రుద్రంపేట బైపాస్ నుండి మనం ఆల్మూరు రోడ్డు వెళ్తాం కదా, సో చంద్రబాబు కోటల దగ్గర మీకు కొత్త బ్రిడ్జ్ పడింది. అలాగే మీకు చూసుకుంటే రోడ్ కూడా మీకు చాలా వెడల్పు చేస్తారండి, 4 వే అనమాట మీకు. ఇక్కడ నియర్ బై చూసుకుంటే మీకు ఓల్డ్ గాయత్రి మిల్క్ డైరీ ఉంది. హైదరాబాద్ టు బెంగళూరు హైవే దగ్గర అండి, 2 minutes drive లో వెళ్ళిపోవచ్చు అనమాట. సవీరా హాస్పిటల్ ఉంది. చుట్టూ మీకు చూసుకుంటే కాలేజ్, స్కూల్స్ చాలా ఉన్నాయండి. రోడ్డు పక్కనే అండి వెంచర్, అక్కడ కనిపిస్తుంది కదా, పక్కనే వెంచర్ అండి. మీకు నిత్యం ఇక్కడ ఆటోలు చాలా, షేర్ ఆటోలు చాలా వెళ్తుంటాయి అనమాట. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. సో ఒక వెంచర్ యొక్క డెవలప్మెంట్ చూసుకుంటే మీకు ఎంట్రన్స్ ఆర్ట్స్, వెంచర్ చుట్టూ compound wall, 30 feet BT roads, spot registration, ఆహ్లాదకరమైన వాతావరణంలో వెంటనే గృహ నిర్మాణానికి అనుకూలమైన వెంచర్, 100% ప్లాట్ కి పుష్కలమైన మున్సిపాలిటీ నీటి కుళాయి కనెక్షన్, 24/7 విద్యుత్ సదుపాయం, టౌన్ నిత్యం ప్రయాణాలకు అనుకూలమైన వెంచర్ అండి. లీగల్ ఒపీనియన్ రామస్వామి అడ్వకేట్ గారండి.
హాయ్, నమస్తే. మినిమం 5 lakhs కానీ 10 lakhs వస్తే ఇక్కడ స్థలం మీకు బ్యాంకు అప్రూవల్ ద్వారా, లోన్స్ ద్వారా మీకు స్థలం ఇప్పిస్తాం. అలాగే ఇల్లు కట్టుకోవడానికి కూడా మేము లోన్ సౌకర్యం చేస్తాం. దసరా దీపావళి కానుకగాను మేము స్పాట్ రిజిస్ట్రేషన్కి అందరూ లక్ష్మీ కాయిన్ ఒకటి గిఫ్ట్గా ఇస్తున్నాం. 5 కాసులు అంటే 5 గ్రాముల బంగారాన్ని మేము గిఫ్ట్గా ఇస్తున్నాం. ఇది మీరంతా ఉపయోగించుకోండి.
సో స్క్రీన్ నెంబర్ వేస్తానండి, నెంబర్కి కాల్ చేసి సెంటు ధర ఎంత అనేది ఆ నెంబర్కి కాల్ చేసి తెలుసుకోండి. నిజంగా చెప్తున్నా, మీకు అందరికీ అందుబాటు ధరలో రీజనబుల్ ప్రైస్లో పెట్టారండి. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి అందరికీ అందుబాటు ధరలో పెట్టారు. సో దీన్ని మాత్రం మిస్ కాకండి. ఇలాంటి వెంచర్ మళ్ళీ మళ్ళీ రాదండి, ప్రామిస్ చెప్తున్నా. ఊరు అవతలు ఉంటాయి కానీ మీకు టౌన్కి దగ్గరలో, అది కూడా మీకు జస్ట్ 2 minutes అండి డ్రైవ్. హైదరాబాద్ టు బెంగళూరు హైవే, మీకు రుద్రమేట బైపాస్, రామ్నగర్ జస్ట్ 2 నిమిషాలు వెళ్ళిపోవచ్చు బైక్లో, దగ్గర అండి. ఫోన్ చేస్తే వాళ్ళు పిలుచుకొచ్చి మిమ్మల్ని నీట్గా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు మాత్రం వెంచర్ చూస్తే కొనకుండా ఉండలేరు. ఓకే, ఆ నెంబర్కి కాల్ చేసి ఎలా ఏంటి మొత్తం తెలుసుకో.